వచ్చే పార్లమెంటు సమావేశాల్లోనే అమరావతిని ఏపీ రాజధానిగా నోటిఫై చేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు కేంద్రాన్ని కోరారు. ఢిల్లీలో కేంద్ర మంత్రులకు అనేక విజ్ఞాపనలు సమర్పించిన సీఎం లేపాక్షి ఓర్వకల్లు మధ్య యాపిల్ ఎలక్ట్రానిక్ సిటీ వస్తున్నట్లు ప్రకటించారు. 3 నెలల్లోనే పనులు ప్రారంభమయ్యే అవకాశాలున్నాయని వెల్లడించారు. నీతి ఆయోగ్ సమావేశంలో పాల్గొనేందుకు ముందే ఢిల్లీ వెళ్లిన సీఎం చంద్రబాబు రాష్ట్రానికి సంబంధించిన పలు అంశాలపై కేంద్ర మంత్రులతో చర్చించారు. ఆంధ్రప్రదేశ్ రాజధానిగా అమరావతిని నోటిఫై చేయాలని కేంద్ర హోంమంత్రి అమిత్ షాను కోరారు. అమిత్ షా సానుకూలంగా స్పందించారన్న CM Amaravati self finance project అయినప్పటికీ కొందరు మూర్ఖులు దుష్ప్రచారం చేస్తున్నారని పరోక్షంగా జగన్ను దుయ్యబట్టారు. అమరావతికి అంతర్జాతీయ విమానాశ్రయం వస్తేనే మరింత అభివృద్ధి సాధ్యమని, బెంగళూరుకు మించిన ఎయిర్పోర్టు రావాలని కోరుకుంటున్నామని సీఎం అన్నారు.
రీఆర్గనైజేషన్ యాక్ట్ లో పెట్టింది హైదరాబాద్ ని కామన్ క్యాపిటల్ గా పెట్టారు. 10 ఏళ్ళు అయిపోయింది. ఇప్పుడు ఏది క్యాపిటల్ లేదు కాబట్టి అమరావతి ఇంతకుముందు అనౌన్స్ చేశారు. ఇప్పుడు అమెండ్మెంట్ చేసి నోటిఫై చేయమంటున్నాం.
అదే నెక్స్ట్ పార్లమెంట్ సెషన్
చేయమని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాం.
అన్ని ఎకరాలు అమరావతి అవసరం అంటున్నాడు సార్ జగన్.
కాదు, నేను అడిగేది నీకు నష్టం ఏంటంటున్నా. ఆ భూమి రైతులు ఇచ్చారు, రాష్ట్రానికి కట్టాము, నీకెందుకు అంత అసూయ? ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజలకు అవసరం లేదా? ఒక హైదరాబాద్ తెలంగాణకు వచ్చింది, డెవలప్ చేశాం.
500 ఎకరాలు 600 ఎకరాల్లోనే 75,000.
75% of income is coming from Hyderabad. Bengaluru airport మనం పోయి నేను చూశాను. సెకండ్ టెర్మినల్ అయితే మన బెస్ట్ టెర్మినల్. మనం డబ్బులు డబ్బులు అంటున్నాం, గవర్నమెంట్ డబ్బులు ఖర్చు పెట్టలేదు దాంట్లో, గవర్నమెంట్ బెనిఫిట్ వస్తాం. It is promoting economy of Karnataka. Wealth creation కి పబ్లిక్ పాలసీస్ are important. ఈరోజు అమరావతి మోడల్ ఏంటి? ఏం పెట్టాము డబ్బులు ఖర్చు? ప్రతి ఒక్కరు అంటున్నాడు ఒక ఊర్లో పని కాకపోతే ఈ డబ్బులు తీసి ఖర్చు పెట్టాం. కనీసం మినిమం కామన్ సెన్స్ అయినా ఉండాలి.
కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలోని రక్షణ పరిశ్రమల క్లస్టర్లను ఆంధ్రప్రదేశ్లో ఏర్పాటు చేయాలని రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ను చంద్రబాబు కోరారు. ఈ సందర్భంగా ఆయనకు పలు విజ్ఞాపనలిచ్చారు. జగ్గయ్యపేట, దొనకొండ క్లస్టర్లో 6,000 ఎకరాల్లో క్షిపణులు, ఆయుధ సామాగ్రి ఉత్పత్తి కేంద్రం, లేపాక్షి మడకశిర మధ్య 10,000 ఎకరాల్లో సైనిక పౌర విమానాలు, ఏరోస్పేస్ ఎకోసిస్టమ్ ఏర్పాటు చేయాలన్నారు. విశాఖ, అనకాపల్లి క్లస్టర్లో నౌకారంగానికి అవసరమైన పరికరాల ఉత్పత్తి కేంద్రం ఏర్పాటు చేయాలని కోరారు. కర్నూలు, ఓర్వకల్లు మధ్య 4,000 ఎకరాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నందున అక్కడ సైనిక డ్రోన్లు, రోబోటిక్స్, ఆధునిక రక్షణ పరికరాల తయారీ కేంద్రం ఏర్పాటు చేయాలన్నారు. ఇదే సమయంలో లేపాక్షి, ఓర్వకల్లు మధ్య యాపిల్ ఆధ్వర్యంలో ఎలక్ట్రానిక్ సిటీ రానున్నట్లు చంద్రబాబు చెప్పారు. యాపిల్ సిటీకి మౌలిక వసతులు ప్రభుత్వం కల్పిస్తుందని, ఉద్యోగాల కల్పన, అభివృద్ధి బాధ్యత ఆయా సంస్థలే తీసుకుంటాయని తెలిపారు.
యాపిల్ మీటింగ్ కూడా పెట్టుకున్నాం. మ్యానుఫ్యాక్చరర్స్ అందరూ వచ్చారు. They are very positive, especially Bengaluru to Hyderabad corridor లో లేపాక్షి టు ఓర్వకల్ ఈ మధ్యలో ఎలక్ట్రానిక్స్ సిటీనే కట్టడానికి వారు సిద్ధంగా ఉన్నారు.
వాళ్ళందరితో మాట్లాడాం. వాళ్ళు తొందరలోనే ఒక 3 నెలల్లో పని ప్రారంభిస్తామని హామీ ఇచ్చారు. ల్యాండ్ అవన్నీ ఫైనలైజ్ చేసి we are moving forward.
రాష్ట్రంలో స్పేస్ సిటీ ఏర్పాటు చేసేందుకు సహకరించాలని కేంద్ర శాస్త్ర సాంకేతిక శాఖ మంత్రి జితేంద్ర సింగ్కు చంద్రబాబు విజ్ఞప్తి చేశారు. ఏపీలో సిఎస్ఐఆర్ ల్యాబ్లు ఏర్పాటు చేయాలని కోరగా జితేంద్ర సింగ్ అంగీకరించారని సీఎం చెప్పారు.
స్పేస్ ఇండస్ట్రీ ఆంధ్రప్రదేశ్లో ఒక అడ్వాంటేజ్ ఉంది. ఆ అడ్వాంటేజ్ కూడా మీరు ఒకసారి చూస్తే శ్రీహరికోట లాంచింగ్ ప్యాడ్ ఉంది. దేశంలో ఎక్కడా లేని ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది. దాన్ని అవకాశంగా తీసుకుని ఆ ఏరియాలో ఒక 2000 ఎకరాల్లో ఒక క్లస్టర్ ఒకటి ఏర్పాటు చేసి, ఒక సిటీ ఏర్పాటు చేసి, ప్రైవేట్ సెటిలైట్స్ లాంచింగ్ అంతా అక్కడ మ్యానుఫ్యాక్చరింగ్, లాంచింగ్ రెంట్ కూడా పోతున్నాం బై యూజింగ్ శ్రీహరికోట. దాన్ని కూడా నేను రిక్వెస్ట్ చేశాను, అది కూడా వర్కౌట్ చేస్తున్నారు. అంటే ఇవన్నీ వస్తే రాయలసీమలో హైటెక్ ఇండస్ట్రీ పెద్ద ఎత్తున వస్తుంది, ఒక హబ్ గా తయారవుతుంది, దేశానికి ఒక తలమానికంగా తయారయ్యే అవకాశం వస్తుంది.
జలశక్తి శాఖ మంత్రి సిఆర్ పాటిల్కు పోలవరం పనుల పురోగతి గురించి వివరించిన సీఎం పోలవరం బనకచర్ల ప్రాజెక్టు గురించి చెప్పారు. ఈ ప్రాజెక్టు గురించి అభ్యంతరాలు లేకుండా అందరితో మాట్లాడతానని జలశక్తి మంత్రి హామీ ఇచ్చారని చంద్రబాబు చెప్పారు.
తొందరలోనే 1 మంత్ లోపల ఎగ్జామిన్ చేయమన్నాం. ఇది ఎవరికి కూడా వ్యతిరేకం కాదు. ఇది intra river linkage, not inter state river linkage. వేరే రాష్ట్రానికి అభ్యంతరం ఉండడానికి అవకాశం లేదు. ఎందుకంటే ఈ నీళ్లన్నీ కిందికి వచ్చిన తర్వాత కిందన వచ్చిన నీళ్ళని, సముద్రంలో పోయే నీళ్ళని, మిగులు జలాల్ని ఆధారంగా చేసుకుని ఈ ప్రాజెక్ట్ కట్టుకుంటాం. దీనికి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పర్మిషన్ ఇస్తే ఇమీడియట్గా వర్క్ స్టార్ట్ అవుతుంది. అందరితో మాట్లాడుతున్నారు, మాట్లాడి దాన్ని సార్ట్ అవుట్ చేసి ముందుకు.
రాష్ట్ర ఆర్థిక ఇబ్బందులను ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ దృష్టికి మరోసారి తీసుకెళ్లిన సీఎం సహాయం చేయాలని కోరారు.
నిర్మలా సీతారామన్ గారి దగ్గరికి వచ్చినప్పుడు మాకుండే ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అన్ని ఎప్పటికప్పుడు ఎక్స్ప్లెయిన్ చేసి బెయిల్అవుట్ కావడానికి ఇంకా కొంచెం టైం పడుతుంది. శాస్కి కింద కానీ లాస్ట్ టైం ఒక స్కీమ్ పెట్టారు, పూర్వోదయ స్కీమ్ పెట్టారు. ఆ పూర్వోదయ స్కీమ్ కింద కొంత డబ్బులు ఇప్పించమని కోరాను. ఈ రెండు కాకుండా ఇంకొక పక్కన మనకు బకాయిలు రావాల్సినవి అంటే వేరియస్ రీజన్స్ వల్ల కట్ చేశారు, అవి కూడా ఇమ్మని చెప్పి రిక్వెస్ట్ చేశాను.
ఇవాళ నీతి ఆయోగ్ సమావేశంలో సీఎం పాల్గొంటారు.